హాయ్ ఫ్రెండ్స్, కేవలం ఎయిటీ సెంటీమీటర్ లైనింగ్ క్లాత్ అండి ఇది. ఓన్లీ ఎయిటీ సెంటీమీటర్ క్లాత్తోనే ఫుల్ బ్లౌజ్ అనేది కట్ చేస్తాను. హ్యాండ్స్ కూడా చిన్నది కాదు, పెద్దది. అయితే దీన్ని మడుచుకునే విధానం ఉంటుందన్నమాట. మామూలుగా మనం మడిచినట్టు కాకుండా ఈ ఎడ్జెస్ అనేది ఇలా ఒక సైడ్ ఉంటుంది కదా, అంటే మా రఫ్ చేసినట్టుగా ఆ సైడ్ నుంచి మిడిల్కి నేను మడుస్తున్నట్టుగా మడిచి పెట్టుకుంటే వస్తుంది. క్రాస్ కటింగ్ అయితే కష్టమవుతుంది, నార్మల్ కటింగు. బ్లౌజ్ కూడా మరీ చిన్న సైజ్ కాదు, థర్టీ టూ సైజ్ బ్లౌజ్ అయితే ఉంటుంది ఇది. నేను పెడుతున్నట్టుగా ఇలా రెండు ఫోల్డింగ్ పెట్టి ఇంకా వేరే మెజర్మెంట్స్ ఏమీ అవసరం లేదు, పాత బ్లౌజ్ పెట్టుకొని కట్ చేసేయచ్చు. యాజ్ it ఈస్గా రివర్స్కి బ్లౌజ్ని తిప్పేసి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు మార్క్స్ ఉన్నాయో అంతా వేసేసుకోవాలి. కింద వైపు నడుము దగ్గర మడచడానికి కూడా నేను సపరేట్ క్లాత్ అయితే వాడను, దీన్నే మడిచేస్తాను. చూడండి, కింద వైపు స్కేల్తో ఒక గీత కూడా గీస్తున్నాను. నెక్ ఎంత కావాలో, ఈ షోల్డర్స్ దగ్గర, ఆర్మ్స్ అన్నీ యాజ్ it ఈస్గా అక్కడ ఎలా ఉన్నాయో అలానే పెట్టుకొని జస్ట్ రౌండ్ అనేది నీట్గా పెట్టుకొని కట్ చేసుకోవడమే తప్పితే ఇంక వేరేది ఏమీ లేదు. నేను చూపిస్తున్నట్టుగా చేస్తే బిగినర్స్ కూడా ఖచ్చితంగా మీరు బ్లౌజ్ని అయితే ఈజీగా కట్ చేసేసుకుంటారు. ఇది కూడా ఓన్లీ ఎయిటీ సెంటీమీటర్ క్లాతే ఉంది. ఇలాగైతే రాదు అనుకోవద్దండి. ఇది హ్యాండ్స్ క్రాస్ కటింగ్ కావాలన్నా వస్తుంది, కాకపోతే ఇది హ్యాండ్స్ కొంచెం పొడవు ఎక్కువ, టెన్ ఉంటుంది అనమాట హ్యాండ్స్. అందుకని తక్కువ షార్ట్ హ్యాండ్ పెట్టుకునే వాళ్ళకి క్రాస్ కటింగ్ కూడా వస్తుంది. క్రాస్గా అయితే క్లాత్ని ఇలా క్రాస్గా పెట్టాలి, నేను ఇందాక చూపించినట్టుగా. ఇప్పుడు ఇది నార్మల్ కటింగ్ కాబట్టి నార్మల్గా పెట్టేసుకొని యాజ్ it ఈస్గా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలానే కొంతవరకు గీసుకోవాలి. ఇప్పుడు నెక్ నేను నార్మల్గా చూసి అది ఎలా బ్యాక్ పార్ట్కి సంబంధించి ఎంత ఉందో అంత పెట్టాను. ఇప్పుడు నేను బ్లౌజ్ పీస్ మెయిన్ పీస్ కూడా పెట్టి చెక్ చేసుకుంటాను. చూడండి, కరెక్ట్గా సరిపోయింది నాకు. ఇది కూడా నాకు ఈ బ్లౌజ్ ముందుగానే నాకు తెలుసు అనమాట, ఎంత బ్యాక్ ఎంత ఉందో ఫ్రంట్ కూడా ఇది యాజ్ it is ఉంటుందని నేను గీసేసాను. ఇప్పుడు ఈ ఖర్చుల దగ్గర చూడండి, ఈ ఖర్చులు కానీ కొంచెం ఒక వన్ ఇంచ్ వదిలితే సరిపోతుంది, ఎక్కువ కూడా అవసరం లేదు. ఇక్కడ మార్క్ చేసుకోవాలి. మళ్ళీ సేమ్ ఈ ఆర్మ్స్ దగ్గర కూడా పెట్టి ఇప్పుడు ఆ గీయడానికి ఖర్చులకి ఒక హాఫ్ ఆఫ్ ఇంచ్, అంటే ఒక అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్ వన్ ఇంచ్ వదులుకొని గీసుకోవడమే. ఇప్పుడు ఇక్కడ కింద వైపు గీసే గీత కొంచెం క్రాస్గా రావాలి, అప్పుడే మనకు క్రాస్ బెల్ట్ పెట్టినప్పుడు నీట్గా ఫిట్ అవుతుందన్నమాట వేసుకుంటే కూడా. మరి స్ట్రైట్గా గీసేస్తే మాత్రం షేప్ పోతుంది. ఇప్పుడు ఈ నెక్ దగ్గర రౌండ్ గీసేసుకొని ఇప్పుడు ఆర్మ్స్ దగ్గర కొంచెం లోత్ అనేది తీసుకోవాలండి కంపల్సరీ. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలానే కాదు, కొంచెం ఒక వన్ ఇంచ్ లోత్ అయితే కంపల్సరీగా తీసుకోవాలి, లేకపోతే ముడతలు వస్తాయి. హ్యాండ్స్ కూడా మనం లోతు తీస్తాము. ఇలా మొత్తం అంతా కట్ చేసుకోవడమే. ఓన్లీ మెజర్మెంట్ బ్లౌజు, ఒక స్కేలు, కత్తెర ఉంటే చాలు. ఈజీగా బ్లౌజ్ ఎలా కట్ చేయాలో నేర్చేసుకోవచ్చు. నేను చూపిస్తున్నట్టుగా చేశారంటే బిగినర్స్ కూడా ఖచ్చితంగా బ్లౌజ్ అయితే కట్ చేస్తారు. స్టిచ్చింగ్ కూడా చాలా చాలా ఈజీ, గమ్ పెట్టి అతికిచ్చేసి కుట్టుకోవడమే. అది కూడా పోస్ట్ చేశాను ఇంతకుముందు, నెక్స్ట్ కూడా చేస్తాను. చూడండి, ఇప్పుడు ఈ కింద వైపు మిగిలిన పార్ట్ని నాలుగు మడతలుగా మడుచుకొని హ్యాండ్స్కి వాడుకుందాం. నేను మడిచిన విధంగా మడిస్తేనే ఎయిటీ సెంటీమీటర్ క్లాత్తో కూడా బ్లౌజ్ కటింగ్ అనేది అవుతుంది. ఇప్పుడు కింద ఖర్చులకి ఒక హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. నాకు హ్యాండ్స్కి బార్డర్ ఉంది కాబట్టి నేను మడిచేస్తాను. ఇప్పుడు యాజ్ it ఈస్గా బ్లౌజ్ పెట్టి పొడవు ఎంత, షోల్డర్ దగ్గర ఎంత, ఇది ఆర్మ్స్ దగ్గర ఎంత పెట్టుకోవడమే. ఇంకా స్కేల్తో కొలుచుకొని చేసే అవసరం ఏమీ లేదు, మెజర్మెంట్ తీసుకోవాలి. కాకపోతే ఇక్కడ ఆర్మ్స్ దగ్గర మాత్రం కొంచెం జాయింట్స్ అనేవి పడతాయి. ఇది క్రాస్ అనమాట. ఇది నేను ఇప్పుడు కట్ చేయను, కన్ఫ్యూజ్ అయిపోతుంది. కుట్టేటప్పుడు కట్ చేసుకోవాలి. మీకు ఐడియా కోసం చూపిస్తున్నాను. ఇప్పుడు మిగిలిన క్లాత్తో చూడండి, క్రాస్ బెల్ట్ డబల్ డబల్ పీసెస్ని కట్ చేస్తాను. ఒకటి కూడా కాదు, రెండు రెండు వస్తుంది. డబల్గా పెట్టేసుకొని చేసుకోవాలి, మందం వస్తుంది బాగా. నేను డబల్ పెట్టాను చూడండి. ఇప్పుడు ఒక గీత గీసి కొంచెం ఎక్స్ట్రా అంతా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ సేమ్ బ్లౌజ్ పెట్టండి. అది ఎంత ఉందో యాజ్ it ఈస్గా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ వదిలేయండి. కింద ఆల్రెడీ ఒక లైన్ వేసాను, అది వదిలేసిన తర్వాత యాజ్ it ఈస్గా హాఫ్ ఇంచ్ వదిలితే చాలు పైన. ఇప్పుడు క్రాస్గా గీసుకొని కట్ చేసేసుకోవడమే అంతే. క్రాస్ బెల్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇదంతా చేసుకోవాలి. హ్యాండ్స్కి అతుకులు కూడా రెడీ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా బ్లౌజ్ కటింగ్ అయితే రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి.